Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ సంఘటనలే కదా మన లోకం అంతటా చూస్తుంది. మరణాలు, యుద్ధాలు, గొడవలు, ఇవన్నీ చూస్తున్నప్పుడు వీటికి ముగింపు లేదా అనిపిస్తుంది. వీటికి ముగింపు పలకడానికి ఒక వ్యవస్థ బయలుదేరింది. ప్రతి దేశంలో ఇవన్నీ కొన్ని సంవత్సరాలుగా కామన్గా జరుగుతున్నాయి. కానీ ఏ దేశమైనా ఏ నాయకులైనా ఎన్ని రోజులను చూస్తూ ఊరుకోగలరు? ఈ నష్టాలు జరగకుండా ఉండటం కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వాటికి పరిష్కారం దొరకడం లేదు. కొంతకాలం వరకు శాంతి ఒప్పందం అంటారు, అవి ఫెయిల్ అవుతాయి, మళ్లీ యుద్ధాలు. ఇలా జరగడం చూసి చూసి ఉన్న దేశ అధినేతలంతా బైబిల్ చెప్పిన ఒక పని చేయబోతున్నారు. బైబిల్ చెప్పినట్టు జరగడానికే ప్రపంచంలో ఇలాంటి పరిస్థితులు పుట్టాయి. మన భారతదేశంలో జరిగిన సంఘటనతో అందరూ కలిసి ఒకే వైపు నిలబడడానికి ఎలా వచ్చారో ఇప్పుడు ప్రపంచ దేశ నాయకులంతా ఒక తాటి మీదకు రాబోతున్నారు. సేమ్ బైబిల్లో బాబేలు గోపురం దగ్గర ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. అప్పుడు నిమ్రోదు ప్రజలకి మనమంతా ఒక గోపురం కట్టుకుందాం అనే ఆలోచనలోకి ఎలా తెచ్చాడో ఇప్పుడు కూడా అదే నిమ్రోదు ఆత్మ కలిగిన వాడొకడు ప్రపంచానికి ఒక ఆలోచన ఇవ్వబోతున్నాడు. అనగా ప్రకటన గ్రంథంలో రాయబడ్డ అబద్ధ ప్రవక్త క్రీస్తు విరోధి తన ఆలోచనలతో ప్రపంచ దేశాల్ని ఐక్యం చేయబోతున్నాడు. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయంలో అపవాది యొక్క రాజకీయ శక్తి, అపవాది యొక్క మత శక్తి గురించి చెప్పబడింది. యాంటీక్రైస్ట్, క్రీస్తు విరోధి, మొదటి మృగం ఒక ప్రపంచ ప్రభుత్వాన్ని స్థాపిస్తాడు. దేశాలను తన నాయకత్వం కింద ఏకం చేస్తాడు. అబద్ధ ప్రవక్త రెండో మృగం ఒక ప్రపంచ మతాన్ని స్థాపిస్తాడు. క్రీస్తు విరోధికి సపోర్టుగా ఉంటూ అందరూ క్రీస్తు విరోధికి లోబడేలా చేస్తాడు. సముద్రం నుండి వచ్చే జంతువు క్రీస్తు విరోధి. అతను సాతాను శక్తితో లోకాన్ని మోసగిస్తాడు. దేవునికి వ్యతిరేకంగా దూషణాత్మక మాటలు పలుకుతాడు. దేవుని పరిశుద్ధులపై యుద్ధం చేసి వారిని జయిస్తాడు. ప్రపంచవ్యాప్తంగా అధికారం చలాయిస్తాడు. ఇది క్రీస్తు విరోధి వాడి రాజ్యం యొక్క రాజకీయ శక్తిని, వారికున్న మిలిటరీ పవర్, ఆర్థిక శక్తిని సూచిస్తుంది. భూమి నుండి వచ్చే జంతువు అబద్ధ ప్రవక్త. అతను క్రీస్తు విరోధి కోసం ప్రచారకర్తగా పనిచేస్తాడు. అద్భుతాల కోసం ఆకాశం నుండి అగ్ని తీసుకురావడం లాంటి పనులు చేసి జనులను మోసగిస్తాడు. క్రీస్తు విరోధి కోసం విగ్రహాన్ని నిర్మించి ఆరాధనను చేయమంటాడు. 666 గుర్తును అందరిపై బలవంతంగా విధిస్తాడు. అది లేకపోతే వాణిజ్యం చేయలేరు. ప్రతి మనిషికి అది కంపల్సరీ చేస్తాడు. అతనే లోకానికి చివరి అధికారి అవుతాడు. ఒక్కసారిగా ప్రపంచ నాయకుడిగా మారతాడు. ప్రపంచం అంతా అతన్ని నమ్ముతుంది. క్రీస్తు విరోధి రాజకీయంగా ప్రపంచ దేశాలను ఐక్యం చేస్తాడు. అబద్ధ ప్రవక్త ప్రపంచ మతాలను ఐక్యం చేస్తాడు. వీటినే one world government, one world religion అంటారు. చివరికి వన్ వరల్డ్ కరెన్సీ అనే వ్యవస్థ దగ్గరకు తీసుకువెళ్తారు. ఆ వ్యవస్థ ప్రతి మనిషిని ఒక ముద్ర వేసుకోవాలి అని చెప్తుంది. క్రీస్తు విరోధి వాడి వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనే విషయం గురించి పూర్తిగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
వీటి కోసమే ప్రపంచంలో ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు దేశాల మధ్య సంబంధాలు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు. అంతా యుద్ధ వాతావరణంలో నిండిపోయింది. ఈ పరిస్థితులను మార్చి ప్రపంచానికి శాంతిని నిర్దేశించే వాళ్లు కావాలి. దేశాలన్నీ మళ్లీ పూర్వవైభవం పొందుకొని సంతోషంగా శాంతితో జీవించాలి అంటే ఏం చేస్తే బాగుంటుందని ఆలోచనలో పడతాయి. ఇప్పటికే దేశ నాయకులు ప్రపంచ దేశాల అభివృద్ధి కోసం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేయడానికి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనే సంస్థ దగ్గరకు వెళ్తాయి. అన్ని రంగాలలో మెరుగైన అభివృద్ధి తీసుకురావడానికి చాలా ఆలోచనలు, ప్రణాళికలు అభివృద్ధి చేస్తారు. ఈ విషయం గురించి పూర్తి వీడియో చేశాను, చూడండి. ఈ సమయంలో క్రీస్తు విరోధి తన రాజకీయ శక్తి ఉపయోగించి అన్ని దేశాలను ఒక తాటి మీదకు తెచ్చి ఒకటే ప్రభుత్వం, వన్ వరల్డ్ గవర్నమెంట్ స్థాపించడానికి మనం చూస్తున్న పరిస్థితులు క్రీస్తు విరోధికి గొప్ప అవకాశంగా మారతాయి. ఆర్థిక అభివృద్ధి కోసం ప్రపంచ దేశాలన్నీ రాజకీయంగా క్రీస్తు విరోధితో కలవడానికి ప్రతి దేశంలో యుద్ధాలు, విపత్తులు, ఆర్థిక నష్టాలు కలుగుతున్నాయి. మరోపక్క ప్రతి దేశంలో మత విద్వేషాలు. ఇవి ఆపడానికి అబద్ధ ప్రవక్త శాంతి అనే నినాదంతో బయటికి వస్తాడు. అన్ని మతాలు సమానం, అందరం కలిసికట్టుగా ఉండాలని అబద్ధ ప్రవక్త అన్ని మతాలను, ఆయా మత నాయకులను ఏకం చేసి అన్ని మతాలు ఒక్కటే, అందరం దేవుని బిడ్డలం అని గొర్రెపిల్లలా మాట్లాడతాడు. ప్రపంచాన్ని మోసం చేయడానికి వన్ వరల్డ్ రిలీజియన్, ప్రపంచమంతా ఒక్కటే మతం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. ఆల్రెడీ అలాంటి ఒప్పందాలు ఇప్పటికే జరిగాయి. శాంతి నినాదంతో ప్రపంచ మతాలను కలిపే అబద్ధ ప్రవక్త ఎప్పుడో బయలుదేరాడు. ఈ one world government, one world currency అనేవి క్రీస్తు విరోధి యొక్క రాజ్యం. ఈ రాజ్యం ఏర్పడాలి అంటే ప్రపంచ నాయకులు వాడి చేతుల్లోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే ప్రతి దేశం ఏదో కారణంతో నష్టపోవాలి. అందుకే ప్రపంచంలో ఇలాంటి దారుణమైన పరిస్థితులు. ఈ పరిస్థితుల నుండి బయటపడడానికి, ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి, ప్రపంచంలో శాంతి తీసుకురావడానికి అన్ని దేశాలకు ఒక్కడే దిక్కవుతాడు. అతను క్రీస్తు విరోధి తరపున ఉండే అబద్ధ ప్రవక్త. ఈ అబద్ధ ప్రవక్త మొదటిగా వన్ వరల్డ్ రిలీజియన్, ప్రపంచ శాంతి పేరుతో బయలుదేరాడు. బయలుదేరబోతున్నాడు కాదు, అబద్ధ ప్రవక్త బయలుదేరాడు. అతను శాంతి గురించి ఎక్కువగా మాట్లాడతాడు. అయినా కానీ అతను అపవాది వేసుకున్న వేషం. శాంతి పేరుతో వచ్చి ప్రపంచ దేశ ప్రజలను క్రీస్తు విరోధికి, వాడి ప్రతిమకి ఆరాధన చేసేలాగా చేస్తాడు. క్రీస్తు విరోధి యొక్క ముద్ర వేయించుకోవడానికి బలవంతం చేస్తాడు. వాడి ప్రతిమను ఆరాధించమంటాడు. ఈ పరిస్థితులు రావడానికి, దేవుని లేఖనాలు నెరవేరడానికి సమయం చాలా దగ్గర పడింది. ముఖ్యంగా 2000 సంవత్సరాల క్రితం బైబిల్ చెప్పిన క్రీస్తు విరోధి, పాపపురుషుడు, అబద్ధ ప్రవక్త, ఘటసర్పం, మృగం బయలుపడే సమయం దగ్గరలోనే ఉంది. ఈ విషయాలన్నీ విన్నాక మీకు అబద్ధ ప్రవక్త ఎవరు, అతన్ని ప్రపంచం ఎలా నమ్ముతుంది అనే ఆలోచనలు కలగొచ్చు. ఆ అబద్ధ ప్రవక్త యుద్ధాలను ఆపి శాంతి కలుగు చేయటానికి వస్తాడు. మనం చూస్తున్న ఈ యుద్ధ వాతావరణం అతని రాక కోసమే. బైబిల్ లేఖనాల ప్రకారం అతను ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న యుద్ధ వాతావరణంలోకి ప్రవేశించి వారి మందిర స్థలానికి సహాయం చేస్తాడు. దేశాల మధ్య శాంతి ఒప్పందం కుదుర్చుతాడు. ఇజ్రాయెల్ దేశ ప్రజలు ఆ అబద్ధ ప్రవక్తను మెస్సయ్యగా నమ్ముతారు. ఎన్నో ఏళ్లుగా ఎవరికీ సాధ్యం కాని పని ఆ అబద్ధ ప్రవక్త చేశాడు అంటే అతను నిజంగా దేవుడు పంపిన వ్యక్తి అనుకుని ప్రపంచం అంతా మోసపోతుంది. ఇలాంటి ప్రణాళికలు లోకంలో ఇప్పటికే ఏర్పడ్డాయి. ఒకవైపేమో అమెరికా రాజకీయంగా అందరినీ కలుపుకోవాలని చూస్తూ యుద్ధాలను ఆపాలని చూస్తూ ఉంది. కానీ అది వర్కౌట్ అవడం లేదు. వన్ వరల్డ్ గవర్నమెంట్ తన పనిలో ఉంది. ఇప్పుడు వన్ వరల్డ్ రిలీజియన్ తన పని మొదలుపెట్టింది. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో మహావేశ్య లేదా బాబిలోన్ the great గురించి వివరించబడింది. ఇది ఒక గొప్ప ధనవంతమైన మరియు ప్రపంచవ్యాప్త మతపరమైన శక్తిని సూచిస్తుంది. ఈ వ్యవస్థ భూమి మీద ఉన్న రాజులందరినీ, ప్రజలందరినీ తన వశం చేసుకుంటుంది. వారిని తన చెడు మార్గాల వైపు నడిపిస్తుంది. ఇది అన్ని దేశాలను త్రాగించి మత్తునిచ్చే వ్యభిచార మద్యాన్నిస్తుంది. అంటే ప్రజలను సత్యం నుండి దూరం చేసి తప్పుడు బోధలతో నింపుతుంది. ఇది దేవుని ప్రజలను హింసిస్తుంది, వారి రక్తాన్ని చిందిస్తుంది. క్రీస్తు విరోధి యొక్క రాజ్యం అంత్యదినాలలో ప్రపంచ మతాలను కలుపుకుంటుందని అనేక మంది భావిస్తారు. ఈ మధ్యకాలంలో ప్రపంచంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు బైబిల్ ప్రవచనాలకు దగ్గరగా ఉన్నాయేమో అనిపిస్తుంది. ప్రజలందరూ శాంతి శాంతి అని కోరుకుంటున్నారు. యుద్ధాలు, అశాంతి పెరిగిపోతున్న ఈ రోజుల్లో మనుషులు ఐక్యత కోసం తహతహలాడుతున్నారు. ఇలాంటి సమయంలో రోమ్లో జరిగిన ఒక ముఖ్యమైన సమావేశం గురించి అందరూ ఆలోచిస్తున్నారు. ఈ సమావేశం చాలా మందికి ఆశను కలిగించినా బైబిల్ ప్రవచనాల దృక్కోణం నుండి చూస్తే ఇది రాబోయే ప్రపంచ మత వ్యవస్థకు ఒక ముందస్తు సంకేతం కావచ్చనే ఆలోచన వస్తుంది. 2025 అక్టోబర్ 28న రోమ్లోని చారిత్రాత్మక కోలోసియం దగ్గర ఒక పెద్ద మత సమావేశం జరిగింది. దీనిని కమ్యూనిటీ ఆఫ్ శాంట్ ఎగిడియో అనే సంస్థ వాటికన్ కార్యాలయాలతో కలిసి శాంతి కోసం ప్రార్థన అనే పేరుతో నిర్వహించింది. ఈ సమావేశానికి pope leo 14 నాయకత్వం వహించారు. ఈ సమావేశం సెకండ్ వాటికన్ కౌన్సిల్లోని నాస్ట్రా ఎటేట్ అనే తీర్మానం యొక్క 60వ వార్షికోత్సవం సందర్భంగా జరిగింది. మతాల మధ్య చర్చ, గౌరవం మరియు సహకారాన్ని పెంచటమే దీని ముఖ్య ఉద్దేశం. అందరూ కలిసి శాంతి కోసం ప్రార్థించారు. ఈ సదస్సులో pope leo 14 ఇలా అన్నారు, "Peace is holy, not war." శాంతి మాత్రమే పరిశుద్ధమైనది, యుద్ధం కాదు అని గట్టిగా చెప్పారు. యుద్ధాలను ఆపాలని, శాంతి కోసం రాజకీయ నాయకులు బాధ్యత వహించాలని కోరారు. మతాన్ని ఎవరూ విభేదాలు సృష్టించడానికి లేదా ఇతరులను దూషించడానికి ఉపయోగించవద్దని ఆయన స్పష్టం చేశారు. మన ప్రార్థనా పద్ధతులు వేరైనా మనందరి లక్ష్యం శాంతి, మానవ శ్రేయస్సు అని చెప్పారు. ఇది వినడానికి చాలా మంచి సందేశం కదా. ఈ సమావేశంలో క్రైస్తవులు, యూదులు, ముస్లిమ్స్, హిందువులు, సిక్కులు, బౌద్ధులు మరియు ఇతర మతాల ప్రతినిధులు పాల్గొన్నారు. అందరూ కలిసి దీపాలు వెలిగించి తమ మతాల ప్రకారం ప్రార్థనలు చేసి శాంతి సందేశాన్ని ప్రకటించారు. ఈ సమయంలో ప్రపంచంలో గాజా, ఉక్రెయిన్, సుడాన్ వంటి అనేక ప్రాంతాల్లో యుద్ధాలు జరుగుతున్నందున ఈ సదస్సు చాలా ప్రాముఖ్యంగా మారింది. యుద్ధాన్ని చిన్న విషయంగా చూసే సమాజ ధోరణిని మార్చాలని pope leo అన్నాడు. మతాలను జాతీయ భావాలతో కలపకూడదని హెచ్చరించారు.
పరిశుద్ధ గ్రంథంలోని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో మహావేశ్య గురించి మాట్లాడుతుంది. ఇది ఒక గొప్ప ధనవంతమైన ప్రపంచవ్యాప్త మతపరమైన శక్తిని సూచిస్తుంది. ఇది రాజులందరినీ, ప్రజలందరినీ తన వైపు తిప్పుకుంటుంది. వారిని తప్పుడు బోధలతో నింపుతుంది. చూస్తున్నారా? గమనిస్తున్నారా? ఇది ఇప్పుడు జరిగిన సదస్సుకు సరిపోయేలా కనబడడం లేదా? ప్రపంచంలో ఎవరి దగ్గర లేనంత ధనం ఒక రోమ్ దగ్గరే ఉంది. మరి ప్రపంచ మత నాయకులు రోమ్తో కలవకుండా ఎలా ఉండగలరు? అమెరికా సహాయం కోసం ఇతర దేశాలు ఎలా ఎదురు చూస్తాయో వాటికన్ నగరం నుండి కూడా సహాయం కోసం ఇతర దేశాల నాయకులు, మత నాయకులు అలాగే ఎదురు చూస్తున్నారు. చాలామంది బైబిల్ పండితులు ఈ మహావేశ్యను ఒక ప్రపంచ మత వ్యవస్థగా చూస్తారు. ఇది అంత్యదినములలో బయటకు వస్తుంది. ఈ వ్యవస్థ మొదట ప్రపంచ రాజకీయ శక్తితో మృగంతో కలిసి పనిచేస్తుంది. శాంతి పేరుతో ప్రజలను ఏకం చేస్తుంది. దీనికి రీసెంట్గా జరిగిన వాటికన్ నగరంలోని చర్చలు చక్కగా సరిపోతున్నాయి. ఒక మృగం అమెరికా, మరొక మృగం రోమ్గా భావిస్తున్నారు. ప్రపంచమంతటా మతపరమైన భేదాలు లేకుండా అందరూ ఒకే వేదికపైకి వచ్చి శాంతి పేరుతో ఒకే వ్యవస్థను అనుసరిస్తే అది బైబిల్ చెప్పిన క్రీస్తు విరోధి పాలనకు ఎంత దగ్గరగా ఉంటుందో మీరే ఆలోచించండి. బైబిల్ ప్రవచనాల అంత్యదినములలో ఇజ్రాయెల్ చుట్టూ అనేక దేశాలు కూడుకుంటాయని, దానికి వ్యతిరేకంగా యుద్ధాలు జరుగుతాయని చెప్తున్నాయి. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 2-3 వచనాలు, యెహెజ్కేలు గ్రంథము 38-39 అధ్యాయాలు చూస్తే మనకి ఈ విషయం అర్థమవుతుంది. గాజా సంఘర్షణ ఈ పెద్ద ప్రవచన చిత్రంలో ఒక భాగం కావచ్చు. ఇది ప్రపంచ దేశాల దృష్టిని ఇజ్రాయెల్ వైపు మళ్లిస్తుంది. ఈ విషయాలన్నీ ఒకవైపు అయితే pope leo 14 పాలస్తీనా అధ్యక్షుడైన మహమ్మద్ అబ్బాస్ను కలిసింది. గాజాలోని పరిస్థితుల గురించి మాట్లాడారు. గాజాలో జరుగుతున్న యుద్ధాన్ని ఆపడానికి, ప్రజలకు సహాయం అందించడానికి పరిష్కారం కావాలని కోరారు. pope leo అబ్బాస్లు ఇంతకుముందు ఫోన్లో మాత్రమే మాట్లాడుకున్నారు. వాటికన్లో జరిగిన ఈ సమావేశం వారిద్దరి మధ్య మొదటిసారి నేరుగా జరిగింది. ఈ విషయాన్ని గురించి వాటికన్ ప్రెస్ ఆఫీస్ ఒక ప్రకటన విడుదల చేస్తూ ఈ సమావేశం స్నేహపూర్వకంగా జరిగిందని, టూ స్టేట్ సొల్యూషన్ ద్వారా యుద్ధాన్ని త్వరగా ముగించాల్సిన అవసరం గురించి మాట్లాడారని తెలిపింది. చూశారా? మీకు ఈ విషయాలు వినడం బట్టి ఏ ప్రవచనం గుర్తుకొస్తోంది? యూదుల 7 సంవత్సరాల ఒప్పందం గుర్తుకు రావడం లేదా? అది చేయడానికి వచ్చేవాడు క్రీస్తు విరోధి. అతని రాక శాంతి పేరుతో మొదలవుతుంది. ఇప్పటికే మొదలయ్యింది. మన చుట్టూ ఇప్పుడు జరుగుతుంది చిన్న చిన్న విషయాలు కాదు, లోక విషయాలు కాదు. దేవుడు తన ప్రణాళికలో భాగంగా రాయించిన పరిశుద్ధ గ్రంథంలోని విషయాలే మనం చూస్తున్నాం. Jesus coming soon, so be prepared.